హలో అందరికీ, ఇది వచ్చేసి హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్ అనమాట. ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఈ విధంగా జిగురుగా ఉంటుంది అనమాట. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, న్యాచురల్గా ఉండే వాటితోనే. ఫేస్ పైన యాక్నీ తగ్గడానికి, అలాగే కొంచెం స్కిన్ అనేది బాగా బ్రైట్గా కనపడడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. అలాగే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. దీన్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక వన్ మంత్కి ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. మనం రోజు అన్నం చేసుకుంటాం కదా, తర్వాత గంజి వంచుతాం కదా, ఆ గంజిని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో న్యాచురల్గా మన ఇంట్లో ఉండే అలోవెరా ఉంటుంది కదా, కలమందాన్ని తీసుకొని ఈ కలమంద పైన పైపైన లేయర్ అంతా తీసేసి మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ గంజిలో బాగా మిక్స్ అవుతుంది అనమాట. ఈ అలోవెరా అనేది స్కిన్ సాఫ్ట్గా అవ్వడానికి, అలాగే యాక్నీ తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది. మనకి రైస్ వాటర్ ఏవైతే ఉన్నాయో అవి స్కిన్ బ్రైట్నింగ్కి బాగా యూజ్ అవుతాయి అనమాట. డైలీ ఇంట్లో ఏదైనా చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ప్రతిరోజు నైట్ దీంతో ఒక చిన్న ప్యాక్ లాగా ఫేస్కి వేసుకున్నామంటే చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు ఒక వన్ మంత్ వరకు. కొంచెం వాటర్ లాగా ఉంటుంది అనమాట ప్యాక్ వేసుకునేది. ఇందులో కావాలనుకుంటే బియ్యం పొడి కానీ, శనగపిండి కానీ, లేకపోతే కర్డ్ కానీ ఏదైనా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ప్యాక్ అనేది మన ఇష్టం. ఓన్లీ ఇది మాత్రమే కూడా వేసుకోవచ్చు. ఫేస్ పైన వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకున్నాం అనుకోండి, డ్రై అయిపోయి ఒక ప్యాక్ లాగా అయిపోతుంది ఫేస్కి. కొంచెం మసాజ్ చేసుకొని మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి గాజు బాటిల్ అయినా లేకపోతే ప్లాస్టిక్ డబ్బా అయినా యూస్ చేయొచ్చు. నేనైతే ఈ ప్లాస్టిక్ డబ్బా ఉంది నా దగ్గర, ఇది తీసుకున్నాను అనమాట. గంజి ఇందులో వేసేసి తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ అలోవెరాని కూడా ఇందులో వేసేసుకుంటున్నా. రెండు బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి కొంచెం కొంచెం తీసుకొని మొత్తం ఫేస్కి ఒక ప్యాక్ లాగా వేసుకోవాలన్నమాట. మసాజ్ చేస్తూ వేసుకోవాలి. అలాగే ఒక టెన్ మినిట్స్ వదిలేయాలన్నమాట. ఫేస్ పైన బాగా డ్రై అవుతుంది అది. స్కిన్ టైట్నింగ్కి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది బాగా గట్టిగా స్టిక్ అయిపోయినట్లుగా అయిపోతుంది డ్రై అయిపోతే. ప్రతిరోజు ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది ఫేస్ అనేది. మనకు ఆయిలీగా ఉండడము అట్లంతా ఏం ఉండదు అనమాట. పింపుల్స్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. కొద్దిగా సాఫ్ట్గా అట్లా అనిపిస్తుంది అనమాట. మనం పూసుకోంగా పూసుకోంగా మనకి సాఫ్ట్ అయిపోతుంది స్కిన్ అనేది, చాలా బాగుంటుంది. మనకి అండర్ ఐ బ్లాక్నెస్ కానీ అదంతా ఉన్నా కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. చాలా మంచిగా రిఫ్రెష్గా అనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.